ఇప్పుడు గోమతి నగర్ ఎక్స్టెన్షన్లో, అంటే గోమతి నగర్లోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఉన్నాము. ఆ, ఇది వచ్చేసి ముప్పై మూడు అంకణాల బిట్టు, ఈ వెస్ట్ ఫేసింగ్. అవతల వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ఒక బిట్ ఉంది. అంటే రెండు బిట్లు, యువతల ఒకటి అవతల ఒకటి, రెండు బిట్లు ఉన్నాయి. ఆ, ఒక్కొక్క బిట్టు అయినా ఇచ్చేస్తారు. ముప్పై మూడు అంకణాల బిట్లు ఇవి. మరి అంకణం వచ్చేసి మూడు లక్షలు చెప్తున్నారు. చుట్టూ చూస్తామంటే అన్ని హౌసెస్ ఉన్నాయి. ఆ, ఇక్కడైతే పెద్ద హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. దాదాపు ఒక నాలుగు ప్లాట్లలో ఏమో హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉన్నారు. పక్కనే అపార్ట్మెంట్ ఉంది. అంటే ఎవరైనా ఈ Harnadhapuram Extension అయితేనేమి, గోమతి నగర్లో కట్ హౌస్ కన్స్ట్రక్షన్స్ కట్టుకోవాలి అని ప్లాట్ కోసం చూసే వాళ్ళకి బెస్ట్ ఆప్షన్గా ఉంటుంది. ఒకవేళ ఇన్వెస్ట్మెంట్కి వెళ్ళాలనుకున్నా కానీ బెస్ట్ ఆప్షన్. ఎందుకనంటే కమింగ్ డేస్లో ఈ గోమతి నగర్ అంతా కానీ కొంచెం మాగుంట లేఅవుట్ యాక్సెస్కి ఈజీగా ఉంటుంది కాబట్టి ఇక్కడ అంతా కానీ కొంచెం డిమాండ్ బాగానే ఉంది. మరిన్ని వివరాల కోసం కాల్ చేయండి. Thank you.